Chilkur Balaji temple ఏం జరిగింది అసలు? అంటే మాకు తెలిసిన విషయము, మీరు కొంతమంది గ్యాంగ్ని తీసుకొని వెళ్ళి దాడి చేయడం జరిగింది అనేది బయటకు వచ్చింది. వెనక ఏదో ఒకటి లేకుండా అయితే దాడి అనేది జరగదు అనేది మా ఇంటెన్షన్, కొంతమంది ఇంటెన్షన్.
తమరు ఏదైతే గ్యాంగ్ అని అన్నారో మేము ఆ సమూహంతో అనేక ఆలయాలు సందర్శించామండి.
ఓకే.
అందుకు కారణం ఏమిటంటే అన్యమత ప్రార్థనా మందిరాల్లో వారి యొక్క మత వ్యాప్తి కోసం అక్కడి బోధకులు ఓ చక్కటి ప్రణాళికతో వారు యూనిటీగా ఎలా ఉండాలి, 2040కి 2050 కల్లా వారి మత విస్తరణలో భాగంగా ఏమేం కార్యక్రమాలు చేసుకోవాలో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారండి. మనం గతంలో కూడా విన్నాం, ఓవైసీ గారు ఒక 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే భారతదేశంలో ఉన్న 100 కోట్ల మంది హైందవుల్ని ఊచకోత కోసి చంపేస్తా అన్నారండి ఆయన. అసలు ఒక్కడితో సాధ్యమా? నిజంగా పోలీసులు 15 నిమిషాలు కాదండి, 15 రోజులు కళ్ళు మూసుకున్నా 100 కోట్ల మంది హిందువుల్ని ఆయన ఒక్కడో చంపగలరా? సాధ్యపడదు. కానీ ఆ పదం ఆయన ఎందుకు వాడారు అంటే, మసీదుల్లో మదరసాల్లో ఇప్పటికే ట్రైన్ అయిన వారు ఉన్నారు, వారి వారి ప్రార్థనా మందిరాల్లో ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వబడిన వారు తీసుకున్న వారు ఉన్నారు.
అవును.
ఇక్కడ అన్యమత ప్రార్థనా మందిరాల్లో వారి బోధకులు ఎవరైతే ఉన్నారో యూనిటీ కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్తున్నారు మత విస్తరణ కోసం. కనీసం మనం మన మత విస్తరణ కోసం కాకపోయినా కనీసం డిఫెన్స్ కోసమైనా, ఈ లవ్ జిహాద్ పేరుతో అన్యాక్రాంతం అయిపోతున్న ఆడవాళ్ళని కాపాడడం కోసమైనా, ఈ వక్ఫ్ బోర్డు పేరుతో అన్యాక్రాంతం అయిపోయిన భూములను కాపాడుకోవడం కోసమైనా, డిఫెన్స్ వ్యవస్థ కోసమైనా మనం చక్కగా ఒక ప్రణాళిక వేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందులో ప్రధాన పాత్ర పోషించాల్సింది మాత్రం మన అర్చక పురోహితులే. వారి ప్రార్థనా మందిరాల్లో మసీదుకి వెళ్తే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు ఏ పని చేస్తున్నారు అనే డేటా వారి దగ్గర ఉన్నట్టే మన ఆలయాల్లో ఉండే అర్చక పురోహితుల దగ్గర కూడా ఒక డేటా ఉండాలి.
ఓకే.
ఉదాహరణకి ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడు. అసలు ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, వారి వారి ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని కృష్ణుడే స్వయంగా పిలిచాడు అర్జునుడిని, ఓ భరతవంశీయ అని. ఓ అయితే మరి ఈ భరతవంశీయులు ఎవరు? ఈ భరతవంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? వారి వారి ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారు? అసలు భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో పేర్కొనబడిన క్షాత్రం కలిగిన వారు వారి ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారు? క్షత్రియులు ఎంట పుట్టినా పుట్టకపోయినా శౌర్యం తేజో ధృతిర్దాక్షం విద్యే చాప్య పలాయనం దానమీశ్వర భావచ క్షాత్రం కర్మ స్వభావం అనే లక్షణాలు ఎవరికుంటే వారు క్షత్రియులు. సో ఇట్లాంటి విషయాలు అన్నిటి మీద కూడా అర్చక పురోహితులే దృష్టి పెట్టాలి. ఇట్లాంటి విపత్తులు జరుగుతున్నాయి, సో దీనికోసం మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఉంటే చెప్పండి, మేమేమి సహకరించాలి. లేకపోతే మా దగ్గర ప్రణాళిక ఉందా, మీరు సహకరించండి.
ఊరికొక్క సైనికుణ్ణి, క్షాత్రం కలిగిన వాణ్ణి అర్చక పురోహితులు ఎంపిక చేయగలిగితే రెండు రాష్ట్రాల్లో 27,800 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక్క సైనికుడు, ఒక క్షాత్రం కలిగిన వాడిని ఎంపిక చేసి, ఆ ఎంపిక చేసిన వారి యొక్క కుటుంబ పోషణ ఆ ఊరే చూసుకునేలాగా బ్రాహ్మణ, వైశ్య, శూద్రులు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. అందుకు అర్చక పురోహితులే మీరు ప్రధానంగా ముందు నడిపించాలి. ఎందుకంటే అందరూ వచ్చి మేము గోత్రాలు చెప్తాం, గుడికి వస్తాం, ఒకరోజు వెనక ముందు వస్తుంటాం, వచ్చిన వాళ్ళకైనా బోధించే బాధ్యత మీది అని చెప్పి ప్రతి ఊర్లో ఉండి ఆలయాల్లో ఉండి అర్చక పురోహితుల్ని కలిసే ప్రయత్నం చేస్తూ, అందులో భాగంగానే చిలుకూరు ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం 7 గంటల ఆ ప్రాంతంలో చిలుకూరు ఆలయానికి చేరుకున్నాము. వెళ్ళే సమయానికి రంగరాజన్ గారు అక్కడ గుడిలో లేరు, ఆయన ఇంట్లో ఉన్నారన్నారు.
ఓకే.
కాసేపు వేచి చూసిన తర్వాత ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత వారి సోదరులు, తమ్ముడు పైన ఉన్నారండి, ఆయన వస్తారు, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి ఆయన లోపలికి వెళ్ళిపోయి ఆయన తలుపు పెట్టుకున్నారు. మేము 20 మంది పైనే ఉన్నాం కదండి, అప్పటికే చాలాసేపు వేచి ఉన్నాం, వాళ్ళందరికీ ఇబ్బంది, మళ్ళీ ఎక్కువసేపు మనం గంటలు గంటలు వెయిట్ చేయాలన్నాం. పైకి ఇలా పెద్ద ఆయన కలుద్దాం, ఒకవేళ ఆయన సమయం ఇస్తే మాట్లాడేసి వెళ్ళిపోదాం అని. ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ప్రత్యేక ఏర్పాట్లతో ప్రాకారం ఉంది.
గుడి లోపట ఉంటుందా ఆయన?
అంటే గుడిని ఆనుకునే ఉంటుందండి, ఆ గుడి ప్రాకారం లోపలే ఉంటుందండి అది కూడా.
ఓకే ఓకే
ఆ ఫస్ట్ మొదటి అంతస్తుకు వెళ్ళాం. అది కూడా చాలా ఇరుకైన ప్రదేశం అండి. ప్రాకారం పెద్దగా ఉన్న సందు మార్గం, ఆ రూమ్ ఉండే మార్గం ఇరుగ్గానే ఉంటుందండి.
ఓకే.
నలుగురు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రూమ్ ఏ రూమ్ అయితే క్రాస్ అవుతున్నామో ఆ రూమ్ నుంచి వేరే కొంచెం శబ్దాలు అవి వినిపిస్తున్నాయి, లోపల నుంచి చిన్న చిన్నగా శబ్దాలు వినిపిస్తున్నాయి. సరే, మనకు అర్థమైంది లోపల ఏదో జరుగుతుందని తెలుస్తుంది, కానీ రంగరాజన్ గారు ఉంటారని మేము అనుకోలేదు.
ఆ రూమ్లో.
ఆ రూమ్లో కొంచెం బలవంతంగానే మేము డోరు తీసే సమయానికి, తోసే సమయానికి డోరు ఓపెన్ అయ్యింది. రంగరాజన్ గారు ఎదురయ్యారండి మాకు. అంటే డోర్ ఎవరో నెట్టారు, కొంచెం తోపులాట ఉంటుంది కదా డోర్ది, ఆ తోపులాటలో మరి అలర్ట్ అయ్యి ఆయన డోరు వైపు వస్తున్నారా.
అవును.
మరి మేము లోపలికి వెళ్ళే సమయానికి రంగరాజన్ గారు అర్ధనగ్నంగా ఉండటం, ఒక ఇద్దరు మహిళలు ఉండటం, ఇట్లాంటి చండాలం అంతా మా కంటితో చూడటం. మా చేతిలో కెమెరా ఉందండి, ఫోన్ ఉంది. ఈ ఫోన్ లాక్కునే ప్రయత్నంలో రంగరాజన్ గారికి నాకు మధ్య తోపులాట జరిగిందని నా ఫోన్ కింద పడింది. ఆ కింద పడిన ఫోన్నే పోలీసులు సీజ్ చేశారు.
అయితే ఇక్కడ ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలా ఆంటీలా పక్కన పెడితే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ లేదంటే అదర్ పర్సన్స్?
సుమారు కాదండి, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వారు కాదు. ఎందుకంటే రంగరాజన్ గారు స్వయంగా ఆ రోజు నాతో పెనుగులాట అయిపోయిన తర్వాత ఆయనే ఇంక వీళ్ళతో మనం పెనుగులాడలేమని అనుకున్నారేమో, కింద సతికిలు పడిపోయారండి. ఆ తోపులాటలో కింద పడ్డారండి ఆయన.
మీరు కుర్చీలో కూర్చున్నారు, ఆయన కింద ఉన్నారు, అదే అది కాదా?
కింద అదే అండి, అది అప్పుడే కింద పడ్డారండి.
అదే కదా.
కింద పడ్డారు, పడ్డప్పుడే కాళ్ళు పట్టుకున్నారు. ఈ విషయం బయట ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పొద్దు, ఇద్దరు మహిళల్లో ఒక ఆవిడకి పెళ్లి కాలేదని అన్నారండి ఆయన.
సో ఈ 100కి 100% వారి కుటుంబం వారైతే కాదు. ఎందుకంటే ఆయనే చెప్పారు, నా కుటుంబం ఇక్కడ ఉండలేదు, దూరంగా ఉంటుంది అని అనేక సార్లు ఆయనే చెప్పుకున్నారు ఆయన.
అయితే మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, వాళ్ళ తమ్ముడు సంథింగ్ కింద ఉన్నారు, అన్నయ్య పైన ఉన్నారని చెప్పారు. కుటుంబం అక్కడే ఉన్నట్టు కదా,
లేదండి, కుటుంబ సభ్యులు అంటే భార్య పిల్లలు.
భార్య వాళ్ళు లేరు, తమ్ముడు వీళ్ళందరూ అక్కడే ఉంటున్నారు. అయితే
తమ్ముడు తండ్రినేమో, ఆ తమ్ముడు కూడా ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చారు. నేను కుంభమేళాకి వెళ్ళటం వల్ల తమ్ముడు, ఆయన అన్నగారు తమ్ముడు, మరి ఆయన ఎక్కడి నుంచో వచ్చారు ఆయన. కాబట్టి నేను పైన పడుకున్నాను, నేను ప్రత్యేకంగా, లేకపోతే ప్రతిరోజు నాన్నగారి దగ్గర నేనే పడుకుంటానని అన్నారండి ఆయన.
ఓకే
రంగరాజు గారి ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు ఆయన.
ఓకే, మీరు వెళ్ళేసరికి అంటే ఏ విధంగా అంటే ఉన్నారు మీన్స్ చాలా రకాలుగా వస్తుంది.
అంటే మేము వెళ్ళే సమయానికి వారు సంభోగం ఏమి కనపడలేదండి మాకు. అర్ధనగ్నంగా ఉన్నారు తప్ప ఆయన ఏమి సంభోగం చేస్తూ కనపడటం ఏమి కాదు. ఆయన మొండి మొలతో ఉన్నారు. పైన టీ షర్ట్ ఉంది, ఆ టీ షర్ట్ కూడా పొట్ట పై దాకా వచ్చేసి టీ షర్ట్ ఉందండి అది. ఆ మహిళల్లో ఒక ఆవిడేమో పూర్తి నగ్నంగా, ఒక ఆవిడ అర్ధనగ్నంగా ఉన్నారు, ఈయన అర్ధనగ్నంగా ఉన్నారు రంగరాజన్ గారు.
ఇద్దరు లేడీస్ ఉన్నారు, ఒకరు మొత్తం టోటల్ నగ్నంగా ఉన్నారు. ఓకే ఓకే, తర్వాత ఏం జరిగింది?
అంతే అండి, మీకు చెప్పాం కదా, పెనుగులాట మా దగ్గర ఫోన్ ఏమేమో రికార్డ్ చేసామనేమో ఫోన్ లాక్కునే ప్రయత్నం చేసాడండి ఆయన. ఆ తోపులాటలోనే కింద సతికిలు పడ్డాడు ఆయన.
ఓకే.
సతికిలు పడిన తర్వాత కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడారు. ఈ విషయం ఎవరికీ బయట చెప్పొద్దు, చెప్తే ఆ ఇద్దరు మహిళలు ఒక అమ్మాయికి పెళ్లి కాలేదు, అమ్మాయి పరువు పోతుంది. ఆ స్థాయిలో బ్రతిమలాడినప్పుడు మేము కూడా చెప్పాం, మీకు ఎట్లా సిగ్గు అనిపించట్లేదు ఆలయ ప్రాంగణంలో ఈ పని చేయటం కోసం. భగవద్గీత 18వ అధ్యాయం 42వ శ్లోకం ఏం చెప్తుంది బ్రాహ్మణుల గురించి? శమో ధమస్తప శౌచం శాంతిర్జావమేవచ జ్ఞాన విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. ఈ చేయాల్సిన పనులేనేమి మీరు ఆలయ ప్రాంగణంలోను తెలియని నటవిట శూద్రుల వనితలు సోవచమౌటుకు ఉపదేశాలు చేసి లోబరుచుకుని ఇదే మీరు చేసే పనులు. నాకు పెద్ద భాషా పరిజ్ఞానం లేదు కాబట్టి నాకు వచ్చిన నాలుగు ముక్కలు ఏదో నేను ఆయన్ని అడగటం జరిగింది. ఆయన క్షమించండి, ఏదో నేను చేసిన తప్పు చేశాను, నన్ను మన్నించండి, విషయం ఎవరికి చెప్పొద్దని నన్ను బ్రతిమలాడారండి.